లేచిపోతాయి, పాడవు పాడవు.
మొత్తానికి పోయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
పంట పడిపోతుంది, పడిపోతే
ఒప్పుకున్నానండి, పడిపోతుంది మళ్ళీ.
ఆగదు. ఓహో,
సార్ వెహికల్ మీద వెళ్ళిపోతుంది అంటే లాంగ్ సార్.
ఇంకా లోపలికి వెళ్ళాలా? తయారైపోయి ఇలా పడిపోవడం దిగుబడి బ్రహ్మాండంగా ఉందని
ఈ సంవత్సరం
ఇప్పుడు కూడా ఇంకా ఆగాలి వర్షం.
అవును సార్, ఇప్పుడు అది ఈవినింగ్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది సార్.
సరే, వీటికి మనం ఎన్యూమరేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కొత్త ఎన్యూమరేట్ చేయాలి. వర్షం రాకూడదు,
కింద ఏం మొలకొచ్చేస్తుంది.
ఇలా ఎన్ని హెక్టార్లు?
మనకి ఆరు వేలు పొద్దున వరకు ఆరు వేల ఎకరాలు చేసాం. చేసామంటే ఏం పెరిగితే మళ్ళీ చేయాలి.
అవుట్ ఆఫ్ పద్దెనిమిది వేల ఎకరాలు sir.
Eighteen thousand
Eighteen thousand acres
వరిని ఇంకోటి అరటి కూడా
acres sir.
అరటి కూడా ఎక్కువ పడిపోయింది సార్.
అరటి ఐదు వందల
పెరవలేదు. ఇక్కడ ఎంత
ఇక్కడ ఐదు వందల ఎకరాలు మనకి పెంజాల
అది కూడా మొత్తం నాశనం అయిపోయింది.
ఇంద్రా గారు, అరటి మంది ఎంత?
ఎర్రకాలం పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు
చాలా ఇంపార్టెంట్ సార్.
ఇప్పుడు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి.
గేట్లు
అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ. ఇలా ఇలా పడిపోయింది చాలా ఉంటుంది.
కొంత పచ్చి
తొంభై శాతం పడిపోయిందండి.
కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే. మీకు ఇలాంటి టైప్లో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి, పడిపోయింది. అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు నేను చూసి.
ఎకరానికి ఐదు వేలు.
వేల దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలరు.
రోడ్డు మీద తేవాలి సార్.
మిషన్ పోస్తే మిషన్ రోడ్డు మీద రావాలి.
రావాలి.
తిరిగారు సార్.
తిరిగారా? ఏ ఎంత ఎంత ఉందండి నిడదవోలు మండలంలో?
మనం మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఎకరాలు సార్. పదిహేడు వేల ఐదు వందలు ఇంచుమించు ఆరు ఆరు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది. కాదు, ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమన్నా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా
గాలికి పడిపోయింది సార్. మునగటం అంటే లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది అంతే.
ఒక గంట మిషన్ పోయి సార్, నాలుగు గంటలు పడుతుంది సార్.
మీకు పెట్టుబడి పెరుగు.